ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్కి స్వాగతం. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. తులారాశి వారికి ఒక దేవతాశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఎదురు చూస్తూ ఉంది. ఆ దేవతాశక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశించాలి, మీ కష్టాలను ఎలా తొలగించాలని ఎదురు చూస్తుంది. ఆ దేవతాశక్తి మీ బాధలను, మీ సమస్యలను పూర్తిగా పోగొడుతుంది. అయితే ఆ దేవతాశక్తి ఏ రూపంలో, ఏ సమయంలో మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది, ఆ దేవతాశక్తిని ఎలా గుర్తించాలి? ఆ దైవశక్తిని మీరు కనిపెట్టలేకపోతే మీ చేతులారా మీరు దరిద్రాన్ని కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఆ దైవశక్తిని ఎలా గుర్తించాలి, ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తుంది అనేదే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఈ వీడియోలో మీకు ఇచ్చిన పూర్తి సమాచారం పూర్తిగా అర్థమవుతుంది. తులారాశి వారు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రాశి నక్షత్రంలో ఏడవ రాశి. తులారాశి వారికి శుక్రుడు అధిపతి. తులారాశి వారికి శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ పాదాల్లో జన్మించిన వారు తులారాశి పరిధిలోకి వస్తారు. తులారాశి వారికి డబ్బు మీద డబ్బు ఆశ, ఎలా అయినా సంపాదించాలనే ఆశ, అటువంటి ఆలోచనలు ఏమీ ఉండవు. మనం సంపాదించే ప్రతి ఒక్క రూపాయి అయినా సరే న్యాయంగానే సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. ఒకరికి అన్యాయం చేయాలని లేదా ఒకరిని మోసం చేసి డబ్బులు సంపాదించాలనే ఆలోచన వీరికి కలలో కూడా రావు. అలాంటి తులారాశి వారికి ఎప్పుడూ తోడుగా ఉండే ఆ దైవశక్తి ఎవరు అంటే మనకి వరాలు కురిపించే వరలక్ష్మి అమ్మవారు. ఆ తల్లి మీతో ఉంటే మీరు దేనికి లోటు ఉండదు. మీరు కోరుకున్న ప్రతిదీ మీ సొంతమవుతుంది. ఆ వరలక్ష్మి అమ్మవారి మీ ఇంట్లోకి, మీ ఇంటి గుమ్మం ముందే ఉంటుంది. మనం గుమ్మం ముందు ఎప్పుడూ కూడా చెప్పులు లాంటి వస్తువులు అస్సలు పెట్టకూడదు. అలాగే గుమ్మం ముందు శుభ్రం చేసి ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. అప్పుడు వరలక్ష్మి తల్లి దయ మన మీద చూపిస్తుంది. గుమ్మం ముందు చెప్పులు ఉంచితే వరలక్ష్మీదేవి ఇంట్లోకి అస్సలు అడుగుపెట్టదు. తులారాశి వారికి తోడుగా దైవశక్తి మీ వెంటే ఉంటూ మీకు ఏ కష్టం రాకుండా, బాధలు రానికుండా మీరు ఏది కోరుకున్నది అది వెంటనే జరుగుతూ ఉంటుంది. తులారాశి వారికి డబ్బులు సంపాదించాలని వ్యామోహం అనేది అంతగా ఉండదు. అలానే మితిమీరిన కోరికలు కూడా వెతికి ఉండవు.
ఏదైనా తప్పనిసరిగా పొందాలి అని కానీ కావాల్సిన దాన్ని ఎలా అయినా సరే దక్కించుకోవాలి అనే అటువంటి ఆలోచనలు చాలా తక్కువగా, అరుదుగా ఉంటాయి. ఎంతసేపు వీరికి మంచి చేయాలి, మనం ప్రశాంతమైన జీవితం గడిపించాలి, ఏం చేసేయాలి అనే విధంగా వీరి ఆలోచనలు ఉంటాయి. తులారాశి వారు ధ్యానం చేయాలి, ప్రశాంతంగా ఉండాలి, మాటలు కూడా పొదుపుగా ఉండాలి అనుకుంటారు. అనవసరమైన వాటికి అస్సలు స్పందించరు. తులారాశి వారికి చేసే ఉద్యోగంలో కూడా ప్రశాంతత దక్కుతాయి. చేసే పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. వీరికి జీతం ఎదుగుదలతో పాటు ప్రమోషన్ కూడా పొందుతారు. తులారాశి వారికి మీ కుటుంబ సభ్యులతో, మీ బంధు బాంధవ్యాలతో మరింత స్ట్రాంగ్గా బలపడతారు. అలాగే మీ మాటలకు మీ ఇంట్లో వాళ్ళు, మీ బంధువులు అందరూ కూడా విలువిస్తారు. మీరు ఇచ్చే సలహాలు, సూచనలు కూడా అందరూ పాటిస్తారు. మీరు ఏం చెప్పినా వాళ్ళు మంచిగా చెప్పారని నమ్ముకుని ఆ నమ్మకాన్ని కలిగి ఉంటారు. తులారాశి వారికి దైవం మీతో పాటు ఉంటూ మీకు ఏ కష్టం రాకుండా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. మీకు ఏదైనా కష్టం వస్తే వెంటనే దానికి పరిష్కారం మీ ముందు చూపిస్తుంది. తులారాశి వారు ఈ దైవశక్తితో మీతో ఉన్నంత వరకు మీకు ఆధ్యాత్మికపరమైన ఆలోచనలు మొదలవుతాయి. మీకు దేవాలయాలను సందర్శించాలి, దేవధారణ, పురాణ పట్టణం వంటి వైపు దృష్టి కేంద్రీకరిస్తుంది. తులారాశి వారికి ఈ దైవశక్తి తోడుగా ఉన్నప్పుడు మనసు స్వచ్ఛంగా, నిర్మలంగా ఉంటుంది. ఎదుటివారికి మంచి చేయాలని చూస్తారు. తులారాశి వారు ఈ దైవశక్తి మీతో ఉంటే మీరు ఎవరైనా ఆపదలో ఉన్నారని తెలిస్తే లేదా వారికి సహాయం చేయాలని కానీ మీకు అనిపిస్తే వారు అడక్కముందే వారికి మీరు సహాయం చేస్తారు. ముఖ్యంగా తులారాశి వారు వారి శక్తికి మించి వారు సహాయం చేస్తూ ఉంటారు. తులారాశి వారికి ఎప్పటి నుంచో వీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. ఈ మీ శత్రువులు మీకు అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళు కూడా ఆ దైవశక్తి మీతో ఉండడం వల్ల మీకు మిత్రులుగా మారిపోతారు. ఎప్పటి నుంచో కోర్టులో ఉన్న కేసులు కూడా మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. తులారాశి వారికి ఈ దైవశక్తి మీతో ఉండటం వల్ల ఎదుటి వాళ్లకు చెడు చేయాలనే ఆలోచనలు మనసులో కూడా రావు. మీ సంకల్పం బలంతో మీరు అనుకున్న పనులు సాధిస్తారు మరియు అందరికీ ప్రశంసలను అందుకుంటారు. ఒక ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో మీరు మీ సహనంతో ఉండటం చాలా అవసరం. మీరు మీ యొక్క మిత్రులతో వినోదయాత్రలకు దూరంగా వెళ్ళాలని ఆలోచిస్తే డబ్బు వెచ్చించే విషయంలో చాలా జాగ్రత్త వహించండి. ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి, లేదంటే మీ ధనం అంతా వృధాగా పోగొట్టుకుంటారు. మీకు అత్యవసరమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు మీ చుట్టూ ఉన్న వాళ్ళ ప్రభాలోచనలకు లేదా వాళ్ళ మాటలకు మాత్రం అస్సలు తలంచకండి. ఈరోజు మీరు మీ యొక్క పనులన్నీ పక్కన పెట్టి మీ కోరికల సమయాన్ని కేటాయించుకుని బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు, కానీ విఫలం చెందుతారు.
అపార్థుల మాయంగా సాగిన దుర్దర్శనం తర్వాత ఈ సాయంత్రం మీరు మీ జీవిత భాగస్వామి ప్రేమానందంతో పూర్తిగా మునిగిపోతారు. తులారాశి వారికి మీకు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తూ ఉంటుంది. ఆ సమయంలో మంచి జరిగే దశగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ తులారాశి వారికి బ్రహ్మముహూర్తంలోనే కలలు వస్తాయి. ఆ కలలు మీరు కోరుకున్నవిగా కలలుగా వస్తాయి. అయితే సూచనలు కూడా నూటికి నూరు శాతం నేరుతాయి. తులారాశి వారికి ఆ దైవశక్తి తోడుగా ఉండడం వల్ల వారికి చెడు చేయాలనే ఆలోచన కూడా అస్సలు తలెత్తదు. ఎదుటి వాళ్ళు చెడు చేసినా కూడా చెడు చేయాలనే ఆలోచన వచ్చినా దాన్ని మీరు అస్సలు సహించరు. తులారాశి వారు వాళ్ళ నుంచి నడవడికను కలిగి ఉంటారు. కాకుండా ఎదుటి వారిని కూడా మంచి చేసేలా ప్రేరేపిస్తూ ఉంటారు. తులారాశి వారు ఎక్కువగా డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. ఈ ఖర్చులో కూడా అధిక శాతం దేవాలయాల్లో అన్నదానానికి, పూజల కోసం విరాళాల రూపంలో ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా లేని వారికి ఏదైనా సహాయం చేయడానికి ఉపయోగిస్తారు. తులారాశి వారు ఎక్కువ సమయం ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువ మంది జనాలు ఉండటానికి ఇష్టపడరు. ఏమాత్రం సమయం దొరికినా దైవ చింతనలోనే ఉంటారు. తులారాశి వారికి ఎదుటివారి గురించి తప్పుగా మాట్లాడడం, సంబంధం లేని విషయాల్లో కలగజేసుకోవడం వంటివి వారికి అస్సలు ఆసక్తి చూపించరు. వారిని దూషించాలనే ఆలోచన కూడా అనుకోరు. తులారాశి వారు ఇప్పుడు చెప్పినటువంటి లక్షణాలు కలిగి ఉంటే మాత్రం మీతో ఆ దైవశక్తి తోడుగా ఉన్నట్టే. ఈ విషయంలో మీరు ఎంత తొందరగా గ్రహించగలిగితే మీ జీవితం అంత సంతోషంగా సుఖమయంగా సాగుతుంది. అందరికీ ధన్యవాదాలు. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి లైక్ ఇలాంటి మంచి వీడియోలు చేయడానికి మమ్మల్ని బాగా ప్రోత్సహిస్తుంది. ఇలాంటి డైలీ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe our channel.